రాష్ట్ర నాయకులకు రాజనాల విన్నపం నేను భారతదేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలకు అన్ని రాజకీయ పార్టీ నాయకులకు ముఖ్యమంత్రులకు ఒక్కటే కోరుతున్నా దయచేసి మీరు ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకొని బూతులు తిట్టుకొని సమాజాన్ని ప్రస్తాపాలు చేయకండి భారతదేశంలో ఉన్న ఇరవై ఎనిమిది రాష్ట్రాల ముఖ్యమంత్రులకు కూడా మరి నేను కోరిదొక్కటే మీరు ఒకరు అధికారం ఉన్నప్పుడు మరొకరు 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 కేసులు పెట్టుకొని నానా పూతులు తిట్టుకొని ఈ సమాజానికి చెడ్డ పేరు తేవద్దని నేను దయచేసి మీరు కోరుతున్నా గతంలో చూసినప్పుడు మనం తమిళనాడులో మరి జయలలిత గారి మీద కరుణానది గారు కరుణానది మరి జయలలిత పెట్టుకుని ఈ ఈరోజు ఇద్దరూ లేరు కానీ వారు సాధించింది ఏంటి దయచేసి నేను చంద్రబాబు నాయుడు గారిని కానీ రేవంత్ రెడ్డి గారిని కానీ లేకపోతే కేసీఆర్ గారిని కానీ జగన్ గారిని కానీ గతం గతం అయిపోయింది ఇప్పుడు కన్నా మీరు ప్రజల గురించి పోరాడండి అభివృద్ది గురించి పోరాడండి మంచి గురించి పోరాడండి అంతే తప్ప ఒకరి మీద ఒకరు పగలు పెంచుకొని కేసులు పెట్టుకొని జైళ్లలో పోయి తెలుగు ప్రజలన్నా గాని భారతదేశ ప్రజలన్నా గాని ప్రపంచ దేశాలకు సిగ్గొచ్చే విధంగా చేయొద్దని నేను మనస్ఫూర్తిగా కోరుతూ అందరూ కలిసి మెలిసి అభివృద్దికి పోరాడాలని భారతదేశ ప్రజలను రాజకీయ నాయకులను ముఖ్యమంత్రుల మంత్రులను నేను కోరుతున్నాను చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి ప్రతి అప్డేట్ల కోసం బెలైకాన్ను ఆన్ చేయండి మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము